నమస్తే, welcome to Jai Simha ఉవాచ. Jai Simha ఉవాచకి స్వాగతం. మన పాఠ్యపుస్తకాల్లో అక్బర్ గురించి, ఔరంగజేబు గురించి బోలెడంత బోధిస్తారు. AkbarTheGreat అంటూ మన స్కూల్ పుస్తకాల్లో తెగ పొగుడుతుంటారు. కానీ అదే సమయంలో ChatrapathiShivaji లాంటి వారి గురించి ఒక పాఠం కాదు, కనీసం ఒక పేజీ కూడా కనిపించదు. శివాజీ అంటే ఔరంగజేబుతో తలపడిన ఒకానొక మరాఠా రాజు మాత్రమే. అలా ఉంటుంది మన వాళ్ళ హిపోక్రసీ. ఒక దశలో ఉత్తరం నుంచి దక్షిణం దాకా ఇంచుమించు భారతదేశంలో అత్యధిక భూభాగం పరిపాలించిన చక్రవర్తి కేవలం మరాఠా రాజు మాత్రమే అవుతాడా? మన మొట్టమొదటి విద్యాశాఖ మంత్రే మౌలానా అబుల్ కజాం మౌలానా అబుల్ కలాం ఆజాద్ అయితే ChatrapathiShivaji ఆఫ్టర్ ఆల్ మాత్రమే అవుతాడు. నెహ్రూ క్యాబినెట్లో మన ఫస్ట్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా పనిచేసిన మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఎక్కడ పుట్టాడో తెలుసా? సౌదీ అరేబియాలో పుట్టిన అరబ్బీ అతను. ఆయన తొలి విద్యాశాఖ మంత్రి. ఆయన అందుకే ఆయన సారథ్యంలో మన చరిత్ర పుస్తకాల్లో చోటు దక్కని భారతీయ వీరులు, వీరనారీమణులు ఎందరో ఉన్నారు. వాళ్ళలో ఒకరి గురించి ఇవాళ చెప్పుకుందాం. RaniDurgavati పేరు పెద్దగా విన్నట్లు లేదు కదా. భారతదేశ వీరాంగనలు అంటే మనకు గుర్తుకు వచ్చేది ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి ఒకరిద్దరు మాత్రమే. తెలుగువారికైతే రాణి రుద్రమ, నా సమ్మక్క సారలమ్మలు గుర్తుకు వస్తారు. కానీ మనకు తెలియని, తెలియనీయకుండా దాచివేయబడ్డ అనేక మంది దుర్గా అంశాలున్నారు. వారిలో ఒకరే బుందేల్ఖండ్ రాజు వారసురాలైన RaniDurgavati. బుందేల్ఖండ్ యువరాణి అయిన RaniDurgavati గోండ్వానా రాజ్యానికి ప్రభువైన రాజా దళ్పత్ని పెళ్లాడింది. బుందేల్ఖండ్, గోండ్వానా ప్రాంతాలు నేటి మధ్యప్రదేశ్ రాష్ట్రంలోకి వస్తాయి. అయితే ఢిల్లీలో అక్బర్ పాలన సాగుతున్న ఆనాటి భయంకరమైన దాడులు, ప్రతిదాడుల కాలంలో RaniDurgavati భర్త రాజా దళ్పత్ అనతి కాలంలోనే మృత్యువాత పడ్డారు. అప్పటికి RaniDurgavati కొడుకు వీర్ నారాయణ్ కేవలం ఐదేళ్ల బాలుడు. ఒకవైపు భర్త చనిపోవటంతో వచ్చిపడ్డ వైధవ్యం, మరోవైపు ఇంకా పసితనం పోని కొడుకు. అయినా RaniDurgavati రాజ్యాన్ని భారం అనుకోలేదు, బాధ్యతగా స్వీకరించింది. భారతదేశంలో మధ్యయుగాలలో స్త్రీలను పూర్తిగా అణిచేశారని మనకు పదే పదే భూతద్దంలో చూపించే చరిత్ర ఎంత అతిగా వర్ణించి రాశారో మహారాణి దుర్గావతి పాలన గురించి తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది. ఆమె తన సువిశాల సుసంపన్న రాజ్యాన్ని పలు భాగాలుగా విభజించింది. సంస్థానంలోని డెబ్బై వేల గ్రామాల్ని చిన్న చిన్న రాజ్యాలుగా మలిచి ఒక్కొక్క చోట ఒక్కొక్క నమ్మకస్తుల్ని పాలనకు నియమించింది. మూడో వంతు రాజ్యం మాత్రం నేరుగా తన నియంత్రణలోనే ఉంచుకుంది. ఇలా సమర్థవంతమైన పాలన అందిస్తున్నప్పటికీ ఆమెకు అక్బర్ కొలువు నుంచి ప్రమాదం తప్పలేదు. అక్బర్ దర్బార్లో ఆనాడు చరిత్రకారుడుగా ఉన్న ఆయన పేరు అబుల్ ఫజల్.
అక్బర్ మనిషి అయినప్పటికీ ఆయన స్వయంగా రాసింది ఏంట ఏమంటే, RaniDurgavati గొప్ప మార్గదర్శనం చేసే నాయకురాలు, మంచి మనస్సున్న పాలకురాలు, అన్నిటికీ మించి ఎదురులేని సాహసవంతురాలు. ఈ మాటలు చెప్పకుండా అక్బర్ కొలువులోని అబుల్ ఫజలే ఉండలేకపోయారంటే RaniDurgavati ధీరత్వం ఎలాంటిదో మనం అర్థం చేసుకోవచ్చు. అక్బర్ నియమించిన అబుల్ ఫజల్ అనే చరిత్రకారుడే తన పుస్తకంలో మరో మాట కూడా రాశాడు. RaniDurgavati ఎప్పుడైనా తన రాజ్యంలోని అడవుల్లో ఒక సింహాన్ని చూస్తే దాన్ని వేటాడే వరకు పచ్చి మంచినీళ్లు కూడా ముట్టేది కాదట. ఆమె పట్టుదల, వేట అంత తీక్షణంగా, తీవ్రంగా ఉండేవి. ఇంత చెప్పుకున్న అక్బర్ వద్దనున్న చరిత్రకారుడు అబుల్ ఫజల్ రాణి దుర్గావతిని ఎంత పొగిడినా అక్బర్ సైన్యానికి నాయకత్వం వహిస్తున్న అసఫ్ ఖాన్ మాత్రం దుర్బుద్ధి పోనిచ్చుకోలేదు. సహజంగానే RaniDurgavati సుసంపన్న రాజ్యం మీద కన్నేసిన అసఫ్ ఖాన్ ఆమె సుందరమైన అందం మీద కూడా కన్నేశాడు. అబుల్ ఫజల్ రాసిన చారిత్రక ప్రతుల ప్రకారం అసఫ్ ఖాన్కు గోండ్వానా రాజ్యం మీద కంటే గోండ్వానా మహారాణి దుర్గావతి అందం మీదే మక్కువ ఎక్కువగా ఉండేదట. అతను కామంతో ఎదురుచూస్తున్న అనువైన క్షణం రానే వచ్చేసింది. పదిహేను వందల అరవై నాలుగవ సంవత్సరంలో అక్బర్ దండెత్తమని ఢిల్లీ నుంచి ఆజ్ఞ ఇచ్చేశాడు. దుర్గావతి దుర్గం వైపు అసఫ్ ఖాన్ కామం నిండిన కళ్లతో ఆశగా బయలుదేరాడు. తన కంటపడ్డ సింహాన్నే వదిలి పెట్టని RaniDurgavati నక్కల్ని తోడేళ్లని వదులుతుందా? ఆమె తన ఐదు వేల మంది సైన్యంతో యుద్ధరంగంలోకి అపర కాళికలా దూకింది. కానీ ఎదురుగా నిలుచున్న అసఫ్ ఖాన్ నేతృత్వంలోని అక్బర్ సైన్యం ఎంతో పెద్దది. కేవలం గుర్రాలపై తరలివచ్చిన సైనికులే పదివేల మంది. మొత్తం సైన్యం ఇంకా ఎంత ఉంటుందో మనం ఊహించవచ్చు. RaniDurgavati వైపు నిలిచిన వారు కేవలం ఐదు వేలు. అయినా తొలి రోజు పోరు భీకరంగా సాగింది. అసఫ్ ఖాన్ సైన్యంలో మూడు వందల మంది నరకానికి వెళ్ళిపోయారు. అయితే ఆ రాత్రి రాణి దుర్గావతికి విధి సహకరించలేదు. ఆమె తన సైన్యంలోని ముఖ్యులు అందరితో కలిసి సమావేశమై రాత్రికి రాత్రి మెరుపుదాడి చేద్దామని సూచించింది. వాళ్ళు ఒప్పుకోలేదు. అది ప్రమాదకరం అన్నారు. తరువాత ఇంకా నమ్మకస్తులైన మరింత తక్కువ మందితో సమావేశం ఏర్పాటు చేసి మెరుపుదాడికి ఒప్పించే ప్రయత్నం చేసింది. వాళ్ళు కూడా సాహసించలేకపోయారు. చేసేది లేక తెల్లవారేదాకా ఆమె రెప్పవాల్చకుండా ఎదురు చూస్తూ ఉండిపోయింది. రాణి రాత్రివేళ మెరుపుదాడి చేద్దామంటే అంగీకరించని పిరికి పందలు పొద్దున మాత్రం సాధించేది ఏముంది? RaniDurgavati ఎంత నిలువరించినా మొఘల్ సైన్యాల ముందు దుర్గావతి అనుచరులు తేలిపోయారు. మూడు రోజులు RaniDurgavati తనయుడు యువరాజు వీర్ నారాయణ్ శత్రువుల్ని సమర్థంగా తిప్పికొడుతూ వచ్చాడు. అయినా అతడికి తీవ్ర గాయాలవ్వక తప్పలేదు. కొడుకు గాయపడటంతో RaniDurgavati అతడిని యుద్ధరంగం నుంచి తప్పించింది. దూరంగా తీసుకువెళ్ళమని చెప్పింది. యువరాజు రణరంగంలో లేకపోవటంతో చాలామంది సైన్యం పలాయనం చిత్తగించారు. అలా కేవలం మూడు వందల మందితో మాత్రమే మిగిలిన దుర్గావతి దుర్లభమైన యుద్ధం చివరి క్షణం వరకు చేసింది.
ఆమె తలలో, మెడలో బాణాలు దిగబడటంతో మూర్ఛపోయింది. ఆమెను ఒక నమ్మకస్తుడు సురక్షిత ప్రాంతానికి తరలించాడు. కాసేపటికి మేల్కొన్న రాణి జరిగింది అర్థం చేసుకుని తనని చంపేయమని ఆ అనుచరుడిని ఆజ్ఞాపించింది. కానీ అతడు తన మహారాణిని చంపలేకపోయాడు. అతడికి చేతులు రాకపోవటంతో Rani Durgavati స్వయంగా తన ఒడిలోంచి బాకుని తీసుకుని తనని తాను హతమార్చుకుంది. ఆమె ఆత్మహత్య చేసుకుని ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడుకుంది. ఆమె ప్రాణాలతో అసఫ్ ఖాన్కు పట్టుబడి ఉంటే అతడు ఏమి చేస్తాడో రాణి దుర్గావతికి తెలుసు. అందుకే బానిసత్వానికి బదులు వీరస్వర్గాన్ని ఎంచుకుంది. Rani Durgavati మరణంతో కథ ముగిసిపోలేదు. ఆమె కొడుకు వీర్నారాయణ్ చౌరాఘర్ అనే ప్రాంతంలో అక్కడున్న కోటలోని కోటలో కోలుకుంటున్నాడు. కొద్ది రోజుల్లోనే అక్కడికి కూడా అక్బర్ సైన్యాలు దండెత్తాయి. వీర్నారాయణ్ని చంపి చౌరాఘర్ కోటలోని అనేక అమూల్య ఆభరణాలు, బంగారం, వెండి, వజ్రాలు వంటివి దోచుకున్నారు. కానీ వారు అసలు ఆశించింది మాత్రం వాళ్ళకి దక్కలేదు. చౌరాఘర్ కోటలోని ఒక గదిలో అసఫ్ ఖాన్ సైన్యాలు చొరబడగా అక్కడ అనేక మంది రాజ్పుత్ స్త్రీల కాలిపోయిన కళేబరాలు కనిపించాయి. అక్బర్ సేనలకి సెక్స్ బానిసలుగా దొరకకూడదని వారంతా అప్పటికే జౌహర్ పాటించారు. అంటే తమని తాము అగ్నికి ఆహుతి చేసుకోవటం అన్నమాట. సతీ సహగమనం సామాజిక దురాచారం అంటూ మన పుస్తకాల్లో బోలెడు పాఠాలు చెబుతుంటారు కదా. కానీ దానికి మూలం ఇలాంటి జౌహర్ ఉదంతాల్లో మనకు కనిపిస్తుంది. భర్త చనిపోయాక ఒంటరి భార్య జీవించడమే అసాధ్యమైన కామాంధుల కాలంలో సతీ సహగమనం అనివార్యంగా వచ్చిపడింది. అయితే సమయానుకూలంగా హిందూ సమాజం ఆ అమానుషాన్ని పక్కకు పెడుతూ వచ్చింది కూడా. Rani Durgavati ఆమె కొడుకు వీర్నారాయణ్ పోరాడి ఓడి వీరస్వర్గం పొందాక రాజ్పుత్ స్త్రీలు వందల మంది జౌహర్తో కాలి బూడిదయ్యాక అక్బర్ పంపిన అసఫ్ ఖాన్కి దొరికింది కేవలం ఇద్దరు స్త్రీలు మాత్రమే. అందులో ఒకరు Rani Durgavati సోదరి కమలావతి కాగా మరొకరు చరిత్రలో పేరు నమోదు అవ్వని ఒకానొక రాచకన్య. వారిద్దరూ ప్రాణాలతో బయటపడటానికి కారణం ఏంటంటే వారు ఒక పెద్ద చెక్క పలక వెనుక ఉండిపోవటంతో కాలి బూడిద కాలేదు. అలా అదృష్టం కొద్దీ బతికినప్పటికీ దురదృష్టం కొద్దీ వారిని సెక్స్ బానిసలుగా అక్బర్ కొలువుకు తీసుకుని వెళ్ళిపోయారు. ఇదంతా ఎవరో ఇస్లామోఫోబిక్ రచయితలు రాసిన ఈనాటి కట్టుకథ కాదు. స్వయంగా అక్బర్ కొలువులోని చరిత్రకారులే ఆనాడు రాసుకున్న గ్రంథాల్లోనిది. ఈనాడు మన నుదుటన కనిపిస్తున్న బొట్టు, తలపై కనిపించే శిఖ, భుజంపై జాలువారే జంధ్యం ఇవన్నీ Rani Durgavati లాంటి ఎందరెందరో వీరులు, వీర నారీమణులు ఆత్మ బలిదానాల ఫలితం. వారికి మనం అర్పించే తర్పణం వారిని ఎల్లప్పుడూ స్మరించుకుంటూ మన తరువాతి తరాలకి వారి గురించి తెలియజేయటమే. వారసత్వం అంటే విరిగిన గోడలు కాదు, వీరుల గాథలు. జై హింద్.